1, 2, 3, 7.
ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా చేయాలని ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకొస్తుంది. ఇందులో భాగంగానే కరీంనగర్ కోతిరాంపూర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో టీచ్ ఫర్ చేంజ్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్మార్ట్ క్లాస్ రూమ్ను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సినీ నటి మంచు లక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి మంచి మార్కులు సాధించాలని, మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు మీ వెంటే ఉంటామంటూ అని టీచ్ ఫర్ చేంజ్ వ్యవస్థాపక చైర్పర్సన్, మేనేజింగ్ ట్రస్ట్ సినీ నటి మంచు లక్ష్మి పేర్కొన్నారు.
అందరినీ తీసుకుపోతే నేను చూసుకోలేను కానీ, బట్ మీరందరూ పెద్ద అయిన తర్వాత నన్ను చూసుకుంటారు కదా. అందరు నాకు పెద్ద అయిన తర్వాత చాక్లెట్ తీసుకొస్తారా లేదా? అందరు గుర్తుపెట్టుకుంటారు, మీ పేర్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. మీకోసమని మేము ఒక స్మార్ట్ టీవీ పెట్టి దాంట్లో నాకు ఒక కూతురు ఉంది తెలుసా మీకు? నాకు ఇంత హైట్ వచ్చేసింది అప్పుడే, 10 years తనకి. తను ఏం చదువుకుంటుందో వాటిల్లో ఉన్న మంచి విషయాలన్నీ మీ క్లాస్ రూమ్ వరకు తీసుకొచ్చాం మేము. తనకి కొన్ని లక్ష లక్షలు డబ్బు కట్టి పంపిస్తున్నా స్కూల్కి, కానీ తనకి మీకు ఏమీ తేడా లేదు. అర్థమైందా నేను చెప్పేది? మీకు ఏమీ లేకపోయినా మీరు ఇంత బాగా చదువుకున్నప్పుడు అప్పుడే మీకు నిజంగా ఏం మంచి చెయ్యాలో తెలుస్తుంది.
పేద విద్యార్థులకు చేయూతనందించాలని ఉద్దేశంతోనే కరీంనగర్ జిల్లాలో 20 ప్రభుత్వ పాఠశాలలను ఎంపిక చేసుకున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రత్యేక చొరవతో కరీంనగర్ జిల్లాలో ఎంపిక చేసుకున్నామని పేర్కొన్నారు. నా కూతురు చదువుకునే పాఠశాలలో ఏమైతే పాఠాలు చెప్తారో స్మార్ట్ క్లాస్ రూమ్ ద్వారా పేద విద్యార్థులకు అందిస్తామని తెలిపారు. కార్పొరేట్ పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన జరగాలనే ఉద్దేశంతో చేయూతనిస్తున్నామని చెప్పారు.
మీకు నాకు ఏమీ తేడా లేదు. నేను స్కూల్కి వెళ్ళాను, మీరు స్కూల్కి వెళ్తున్నారు. మీకు బయట ఉన్న వాళ్ళకి చాలా తేడా ఉంది, తెలుసు కదా మీకు. మీరు ఇక్కడ ఉండడం మామూలు విషయం కాదు. మన గవర్నమెంట్, మన రాష్ట్రం, మన వాళ్ళందరూ కలిసి మీకు మంచి చదువు ఉండాలని గవర్నమెంట్ మీకు స్కూల్ పెట్టింది, అవునా కదా? ఆ స్కూల్లో మీరు శుభ్రంగా చదువుకొని మంచి ఉద్యోగం తెస్తే అదే మీరు మా అందరికీ ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చే బోల్డ్ అంత గిఫ్ట్. మనకెందుకు, మేము చదువుకొని ఏం చేస్తాం, మాకు ఫ్యూచర్ లేదు, ఎవ్వరి మాట వినద్దు. మీరు మీ ఒక్కరి మాటే విని, నేను సార్ కూడా చెప్పిన ఇంకో సినిమా చూపించాలి మీకు అని. నేను రీసెంట్గా ఒక సినిమా చూసిన, హిందీ సినిమా, ఆ సినిమా పేరు 12th fail అని. ఎవరు చూసినారు ఇక్కడ? Only older boys. మీ అందరికీ కూడా చూపించమని చెప్తాను. ఓన్లీ బ్యాక్ బెంచర్స్ చూసారు. బట్ ఎంత బాగుంది ఆ సినిమా చూస్తే మీకు అందరికీ అర్థమవుద్ది, మనం కష్టపడితే మనల్ని ఆపే వాళ్ళు ఎవరు అది.
కాసేపు విద్యార్థులతో సరదాగా ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, డిఈఓ జనార్దన్ రావు, స్థానిక కార్పొరేటర్ మర్రి భావన, ప్లానింగ్ అధికారి అబ్దుల్ బరీ, టీచ్ ఫర్ చేంజ్ CEO Ayub, హెచ్ఎంలు సంప్రతరావు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.